హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారుగా, కమ్మ కమ్మని muttonkheema.
ఎస్,
చూస్తేనే నోరూరిపోతుంది
తినాలనిపిస్తుంది యా.
కదా కన్నయ్య? మరి ఇది ఎలా వండాలో ఇవాళ వీడియోలో చూసేద్దాం. Welcome to our channel
Lavanya Sambar.
ఇంకా ఇదిగోండి, చూసారు కదా, కీమా అయితే చాలా త్వరగా ఈజీగా అయిపోయే వంటకం. అసలు తొందరగా వంట అయిపోతుంది. ఇంకా నేనైతే ఇదిగోండి కీమా ముందే కలిపి పెట్టేశాను అనమాట. ఏ నాన్ వెజ్ ఏదైనా సరే ముందే కలిపి పెట్టేసుకుంటే చాలా టేస్ట్ అవుతుంది. ఇంకా ఆయిల్లో యాజ్ యూజువల్గా గరం మసాలా దినుసులు అంటే షాజీరా, చెక్క,
అలాంటివి, యా,
అవే ఇలాచి, షాజీరా, చెక్క, ఇవి మూడు వేసాను. తర్వాత పచ్చిమిర్చి
మిరపకాయ, పచ్చిమిర్చి గైస్,
వేసిన. అయితే కీమా కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు, 1 అవర్ ముందే కలిపి పెట్టేసుకుంటాను అనమాట, కడిగేసి
ఎందుకంటే మంచి టేస్ట్ రానికి.
టేస్ట్ రావడం కోసం. ఇంకా ఇదిగోండి
మనము ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము.
ఇందులో ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగా వేస్తే బాగుంటుంది కీమా కర్రీలో. మామూలుగా వేసేదానికంటే ఒక ఉల్లిగడ్డ ఎక్కువనే వేయాలి. అవి కూడా పొడుగ్గా ఇట్లాగా కట్ చేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఒక 1 స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి మంచిగా.
పసుపు వేసి కలుపుకోవాలి మంచిగా. ఇవి ఉల్లిగడ్డలు అయితే మంచిగా నూనెలో మగ్గాలన్నమాట. సగం కూడా మగ్గక ముందే వేసేసామనుకోండి కూర టేస్ట్ కాదనమాట. ఇంకా ఇదిగోండి నేనైతే ఇందులో కీమాలో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం నూనె వేసి అన్నీ కలిపి పెట్టేశాను అనమాట.
అలాగే నూనె
ఇంకా ఇదిగోండి ఆ ఉల్లిగడ్డలు గోలే వరకు టమాటాలు కూడా కట్ చేసుకోవాలి.
ఒక 4 to 5 tomatoes cut చేసుకోవచ్చు.
కీమా అయితే ఒక హాఫ్ కేజీ ఉన్నట్టుంది, కొంచెం ఎక్కువగానే ఉన్నట్టుంది. ఇంకా ఇదిగోండి అన్నీ కలిపి ఉంచుకున్న కీమాను ఉల్లిగడ్డలు మంచిగా గోలిన తర్వాత అందులో వేసి కలుపుకోవాలన్నమాట.
కొంచెం కొంచెం వేసుకుంటా కలిపేసుకుందాం.
కలిపేసుకోవాలి. మరి ఉల్లిగడ్డలు నల్లగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే నూనెలో మంచిగా మగ్గాలన్నమాట ఉల్లిగడ్డలు.
మీడియం. ఎస్,
ఇంకా తర్వాత ఇదిగోండి ఆయిల్లో ఒక 5 నుంచి 10 నిమిషాలు కీమా మంచిగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే నీళ్ళు పోయకుండా ఆయిల్లోనే సన్నటి మంట మీద ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి
చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టి సన్నటి మంట మీద వేయించుకోవాలన్నమాట.
తర్వాత మనం కలుపుదాము గాయస్.
తర్వాత ఏం చేయాలి?
ఇట్లా ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట.
లేకపోతే అతుక్కుంటే పీసెస్.
కుక్కర్కి అతుక్కుంటే స్టీల్ కుక్కర్ కదా, అందుకోసం అనమాట.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం కొంచెం వేసేసుకుందాం.
అవి ఆనియన్సా?
I mean కొంచెం కొంచెం టొమాటోస్ వేసేసుకుందాం.
మరి టమాటాలు వేయాలి. హాఫ్ కేజీ కీమాకి నేను ఒక మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక 3 వేసిన, టమాటాలు ఏమో 4 వేస్తున్నాను అనమాట.
4 మీకు కావాలంటే ఒక 5 టమాటోస్ కూడా వేసుకోవచ్చు. తీయ
వద్దొద్దు ఇంక అప్పుడు టమాటా కూర లాగా అవుతుంది, తీయగా అవుతుంది కూర. 4 ఎక్కువ చాలు, మంచిగా ఉంటుంది తెలుసా కన్నయ్య.
యా
ఇంకా టమాటాలు వేసేసి ఆయిల్లో నూనె ఫస్ట్ నూనెలనే మంచిగా మగ్గిస్తాం కదా కీమా, తర్వాత టమాటాలు వేయాలన్నమాట. ఇంక ఇందులో ఏమీ ఎక్కువ వేసేది ఉండదు. కొంచెం టమాటాలు వేసిన తర్వాత కూడా ఎంబడే విజిల్ పెట్టకుండా ఇట్లా ఒక 5 నిమిషాలు ఆ టమాటాలు కొంచెం మగ్గి నీరు ఊరాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా
లైట్లీ వాటర్ రావాలి టమాటోస్లో.
వాటర్ రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని విజిల్ పెట్టుకోవాలి.
ఒక 5 minutes 10 minutes
ఎక్కువ కూడా విజిల్ పెట్టి మరీ మెత్తగా చేయొద్దనమాట. ఒకటి నుంచి ఒక 2-3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదిగోండి కొత్తిమీర వేసుకోవాలి. ఇంక ఇందులో ఏమి వేసే పని ఉండదు, మనం ఆల్రెడీ అందులోనే గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసినాం కదా. ఇదిగోండి యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండే muttonkheema అయితే ready అయిపోయింది.
ready అయిపోయింది.
మరి దీనికి సాంబార్ కానీ రసం కానీ ఏదైనా ఉండాలి కదా.
మన
మరి నేనైతే కీమాకి పక్కన ఇదిగోండి ముల్లంగి సాంబార్ చేశాను. దీని రెసిపీ మీకు రేపటి వీడియోలో చూపిస్తాను, ముల్లంగి సాంబార్ ఎలా చేయాలో. ఓకేనా? ఓకే అండి, ఇంక వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము.
వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీ Lavanya Sambar.
బాయ్ అండి.
మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలాగే బెల్ రింగ్ చేసుకోండి. బాయ్.
బాయ్.